మనం అనేక చోట్ల చూస్తూ ఉంటాం ఈ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అనేది. కృష్ణుడు మరి భగవద్గీతలో చెప్పినట్టు మాసాన మార్గశీర్షోహం అని వారు చెప్పినట్టు మార్గశిర మాసం ఒక రకంగా ప్రత్యేకత అయితే కార్తీక మాసం ఒక రకంగా ప్రత్యేకత. కార్తీక మాసము హరిహరులు ఇద్దరికి అంటే శివకేశవులకిద్దరికీ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి మాసము. అందుకే ఈ మాసంలో మరి హరిహరుడు అని అంటూ ఉంటాము. హరునికి సంబంధించినటువంటి శ్రీ కేదార వ్రతాన్ని కూడా ఈ మాసంలో చేసుకుంటూ ఉంటాము. అట్లాగే మరి హరి అంటే విష్ణువుకు సంబంధించినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఈ మాసంలో ఆచరించుకుంటూ ఉంటాం. ఇది ఒక చక్కటి ఆనవాయితీగా మనకు వస్తుంది. సత్యనారాయణ వ్రతం అనేది ఎప్పుడు ఏ మాసంలో సర్వకాల సర్వావస్థల యందు ప్రతిదినం ఎప్పుడైనా కూడా ఆచరించుకోవచ్చు. మనకు కథలో చెప్పినట్లుగా దీనికి ఒక నియమం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు మనస్సుకు ఆ సంకల్పం కలిగితే అప్పుడు వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అంత ప్రజలు కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించుకోవచ్చు. అయితే మనకొకటి ఈ సత్యనారాయణ స్వామి వ్రతము ఈ కథల ద్వారా మనకేం తెలుస్తుంది అంటే దీంట్లో ఉన్న వైశిష్ట్యాన్ని గురించి మనం గమనించినట్లయితే ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో మొదటి కథలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నారదుల వారితో చెప్పినట్లుగా ఈ సత్యనారాయణ వ్రత మహిమ తెలుపుతూ ఉన్నది. ఏమిటంటే ఒక్క గోవును దానం చేసినట్లయితే ఆ గోవు శరీరం మీద ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గప్రాప్తి కలుగుతుందని చెప్పుకుంటూ ఉంటాం మనం. అది ఒక తర్వాత అట్లాగే ఒక్కసారి హోమం చేసుకున్నట్లయితే మరి సప్త గోత్రాలు కూడా ఉద్ధరింపబడతాయని చెప్పి కూడా చెప్తూ ఉంటాం. 100 యజ్ఞాలు చేసినట్లయితే ఇంద్ర పదవిని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. మరి సహస్ర యాగాలు చేసినటువంటి ఫలితము ఒక్కసారి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకుంటే కలుగుతుంది. ఇంకా విశేషంగా ఇది కార్తీక మాసంలో చేసుకుంటే ఇంకా కొద్దిగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని, భగవంతుని యొక్క ఫలితము అతని పూజా ఫలితము ఎప్పుడు చేసుకున్నా ఒకే రకంగా ఉంటుంది. కానీ ఇది ఒకటి ఏంటంటే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో చేసుకోవడం వల్ల ఇంకా ఫలితం బాగుంటుంది అనేది ఒకటి మనకు. తర్వాత ఏమిటి అంటే ఏ ఏ కోరికలను ఆశించి మనం వ్రతం చేసుకుంటామో ఆ కోరికలను స్వామి తప్పకుండా తీరుస్తాడు. మనం కథలలో చూస్తున్నాం, మరి భర్త చేస్తా అని దండం పెట్టుకుంటాడు కానీ చెయ్యడు. చేయకపోతే కనీసం ఆ భార్య తదనంతరమైనా కూడా ఆ ప్రసాదాన్ని చూసినప్పుడు సత్యనారాయణ స్వామి గుర్తుకొచ్చి, అయ్యా నా భర్త అల్లుడు క్షేమంగా ఎప్పుడు తిరిగి వస్తారనే వార్త వింటానో నేను వ్రతం చేసుకుంటానని చెప్పి భార్య దండం పెట్టుకుంది. అంటే దంపతులలో ఇరువురిలో ఎవరు చేస్తానని మొక్కుకున్నా చాలు స్వామి కరుణిస్తాడన్నమాట. కానీ చేస్తాను అని ఎప్పుడైతే మనం సంకల్పం చేసుకున్న తర్వాత చెయ్యకపోతే మాత్రం ఆ స్వామి కోపగించుకుంటాడనేది కూడా మనం కథలలో చెప్పుకుంటున్నాం. ఏదైనా దైవం మన అనుగ్రహిస్తాడు కాబట్టి మనం అట్లాంటి కార్యక్రమాలు చక్కగా చేసుకొని దైవానుగ్రహాన్ని పొంది మన పిల్లలు, మన కుటుంబం, మనం అందరం కూడా సుఖ సంతోషాలతో శాంతి సామరస్యాలతో మరి ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్తీక మాసము అందున మరి కార్తీక పౌర్ణమి నాడు ఇంకెక్కువ ప్రాశస్త్యాన్ని కలిగి ఉంటుందని చెప్పుకుంటాము. సత్యనారాయణ వ్రతము ఎక్కువగా పౌర్ణమి నాడు చేసుకుంటే మంచిదనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్తీక మాసం అనేది కొంచెం ఇంకా పరమ పవిత్రమైనటువంటి మాసము. ఇది భక్తి మాసము. ఈ మార్గశిర మాసము, ఈ కార్తీక మాసము, ఇవన్నీ కూడా భక్తి మాసాలు. ఈ మాసాలలో చేసుకున్నట్లయితే ఇంకొంచెం ఫలితం అధికంగా ఉంటుందనేది కూడా మనకు ఒక నమ్మకం. భగవంతుడు అందరూ మీ అందరి అందు ఉండి మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. మీరందరూ కూడా సత్యనారాయణ స్వామి కటాక్షాన్ని పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ ఓం జై శ్రీమన్నారాయణ.